దేవుడు తన వాక్యం ద్వారా తన ప్రజలకు ఎన్నెన్నో హెచ్చరికలు చేస్తాడు. 2 కొరింథీ 6వ అధ్యాయము 17, 18వ వచనాలులో ప్రభువు హితవాక్యం ఉపదేశించాడు. మీరు వారి మధ్య నుండి బయలువెళ్ళి అపవిత్రమైన దానిని ముట్టవద్దు. నేను మిమ్ములను చేర్చుకుంటాను, దానిని ముట్టవద్దు. నేనును మిమ్మును చేర్చుకుంటాను, మీకు తండ్రినై ఉంటాను, మీరు నాకు కుమారులు కుమార్తెలై ఉంటారు. మా శ్రోతలందరూ ఈ ఆజ్ఞను పాటించాలి. మన ప్రత్యేకతను కాపాడుకోవాలి, పరిశుద్ధతను పాటించాలి. యేసు ఒక మానవుడిగా మన మధ్య నివసించాడు. అయితే ఆయన పరిపూర్ణ మానవుడు. క్రీస్తునందు మాత్రమే పరిపూర్ణ మానవత కనిపిస్తుంది. యేసు రెండవ మానవుడు, కడపటి ఆదాము. యేసు తరువాత మరి ఒక ఆదాము లేడు. అయితే యేసు పోలికలో అనేక మంది మానవులు నూతన సృష్టిగా రూపొందుతారు. యేసు కడపటి ఆదాము, నూతన సృష్టికి ఆయనే శిరస్సు. 1 యోహాను 3వ అధ్యాయం 2వ వచనంలో ఇదే మాట చెప్పబడింది. ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనము ఇక ఏమి అవుతామో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూస్తాము గనుక ఆయనను పోలి ఉంటాము. సోదరి సోదరులారా, లోకంలో మానవుడు తప్పిపోయిన మనిషి. రోమాపత్రిక 3వ అధ్యాయము 12, 23వ వచనం ప్రకారము అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైనారు. మేలు చేసేవాడు ఒక్కడైనా లేడు, ఏ భేదమునూ లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ఇది మానవుని స్థితి. మనము ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేము, దేవుణ్ణి మెప్పించలేము. అందుచేత మనుషులందరూ దేవుని దృష్టిలో పాపులే. యుద్ధాలు, దౌర్జన్యాలు, హత్యలు రాను రాను ఎక్కువ అవుతున్నాయి. మానవుడు తాను నాశనమైపోతూ అందరినీ నాశనము చేయటానికి పూనుకుంటున్నాడు. అయితే దేవుడు మానవుని రక్షణ కోసమై ఒక గొప్ప సదుపాయం చేశాడు. దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును మన కోసం పంపాడు. యేసుక్రీస్తు యొక్క మానవత్వంలో మహిమ ఉన్నది. యేసు ఎంతో ఆధ్యాత్మిక సౌందర్యము గలవాడు. ఆయన సౌశీల్య పరిమళం అంతటా ప్రసరించుచున్నది. యేసుక్రీస్తునందు సంపూర్ణ మానవ లక్షణాలున్నాయి. అలాంటి వ్యక్తి ఎక్కడా ఎన్నడూ పుట్టి ఉండలేదు. సాంసోను గొప్ప వ్యక్తి, బలశాలి, కానీ అతని మనసు చాలా బలహీనం. పౌలు గొప్ప మేధావి, కానీ అతని శరీరం చాలా బలహీనం. సీమోను పేతురు తాత్కాలిక ఉద్రేకాలకు లోనైన మనిషి. యేసుక్రీస్తును ఎరగనని 3 సార్లు బొంకిన పేతురు అంతకుముందు యేసు కోసం ప్రాణం పెడతానని అన్నాడు. పాత నిబంధనలో సౌలును చూడండి. అతడు గొప్ప రాజు, జానుభావుడు అని మొండి మనిషి. ఈ విధంగా చూస్తూ పోతే బైబిల్లోని గొప్ప వ్యక్తులందరూ బలహీనులే. యేసుక్రీస్తు ఒక్కడే అన్ని విధాల సంపూర్ణమైన వ్యక్తిత్వం గలవాడు.
యేసు దేవాలయంలో ప్రవేశించి రూకలు మార్చే వారిని తరిమివేశాడు. చిన్న పిల్లలను ఆప్యాయంగా పలకరించి దగ్గరకు చేర్చుకున్నాడు. యేసు తన 12వ ఏట మత గురువులు ఆశ్చర్యపోయేటట్లు దివ్య జ్ఞానాన్ని ప్రదర్శించాడు. యోహాను సువార్త 7వ అధ్యాయము 15వ వచనంలో యూదులు ఆశ్చర్యపడి చదువుకొనని ఇతనికి పాండిత్యము ఎలా వచ్చింది అని ఆశ్చర్యపడ్డారు. ఆయన తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి వచ్చాడు. అదే స్ఫూర్తితో ఆయన పనిచేశాడు. యేసు మేలు చేస్తూ సంచరించాడు. లాజరు సమాధి దగ్గర నిలిచి ఏడ్చాడు. యెరూషలేమును గూర్చి వాపోయాడు. లాజరును మృతులలో నుండి లేపాడు. యెరూషలేము నగరానికి తీర్పు తీర్చాడు. తన చిత్తం కాదు, తండ్రి చిత్తమే నెరవేర్చాలని ప్రార్థించాడు. యేసుక్రీస్తు జీవితంలో పరిశుద్ధాత్మ పాత్ర ఎంతైనా ఉంది. ఆయన పరిశుద్ధాత్మ వలన మరియకు జన్మించాడు. నైవేద్యము నూనెతో కలిసింది. ఆయన పరిశుద్ధాత్మ బాప్తిసము పొందాడు. నైవేద్యంపై నూనె కుమ్మరించబడింది. ఆయన పరిశుద్ధాత్మ చేత నడిపించబడ్డాడు. పరిశుద్ధాత్మ శక్తితో బోధించాడు. అద్భుతాలు చేశాడు. తనను తాను మన రక్షణ కోసం అప్పగించుకున్నాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 34వ వచనము. దేవుడు తాను పంపిన వానికి అనగా యేసుక్రీస్తుకు కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించాడు. మత్తయి సువార్త 12వ అధ్యాయము 28వ వచనము. దేవుని ఆత్మ వలన నేను దయ్యములను వెళ్ళగొడుతున్నాను అన్నాడు యేసు. యేసుక్రీస్తుకు పరిశుద్ధాత్మ అవసరమైనప్పుడు మనకు ఇంకా ఎక్కువగా ఎంతో పరిశుద్ధాత్మ అవసరమై ఉన్నది. అలాగే యేసుక్రీస్తు శ్రమలో ఆయన వ్యక్తిత్వం ఎంతో రాణించింది. ఇంకా రుచిగల వంటకం తయారైంది. ఇది యెహోవాకు ఎంతో ఇంపైనది. దేవుడు క్రీస్తునందు ఏమి చూస్తున్నాడో అదే మనము చూడగలగాలి. ఒత్తిడి ద్వారా, శ్రమల ద్వారా యేసు మాధుర్యం బయటికి వచ్చింది. ప్రియ సోదరుడా, సోదరి, నీ మీదికి అలాంటి ఒత్తిడి వస్తే నీలో నుండి పరిమళ సువాసనము వస్తుందా? లేక చేదు అనుభవం నీలో తలెత్తుతుందా? యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వచనము ఎంతో మధురమైన వచనము. ప్రభు అన్నాడు, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేస్తాను గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. ఈ నైవేద్య బలిలో దహించబడగా మిగిలినవి హారోనుకు అతని కుమారులకు చెందుతాయి. మనము యేసుక్రీస్తును తండ్రి అయిన దేవునితో పంచుకుంటాము. క్రీస్తునందు మనము ఎంతో మాధుర్యము అనుభవిస్తున్నాము. యేసు జీవిత పరిమళ సువాసనను మనము ఆక్రమిస్తున్నాము. యోహాను సువార్త 6వ అధ్యాయము 53వ వచనం నుండి 58వ వచనం వరకు యేసు ప్రభు అన్నమాట, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము తాగితేనే కాని మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము తాగేవాడే నిత్య జీవము గలవాడు. అంత్యదినమున నేను వానిని లేపుతాను. నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము. నా శరీరము తిని నా రక్తం తాగేవాడు నాయందు అతడు, వానియందు నేను నిలిచి ఉంటాము. జీవము గల తండ్రి నన్ను పంపాడు గనక నేను తండ్రి మూలంగా జీవిస్తున్నట్లే నన్ను తినేవాడు నా మూలంగా జీవిస్తాడు. ఇదే పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము. పితరులు మన్నాను తిని చనిపోయినట్లు కాదు. ఈ ఆహారము తినేవాడు ఎల్లప్పుడూ జీవిస్తాడు. ప్రియ శ్రోతలు, క్రీస్తును అనుభవిస్తేనే ఆత్మలో మాధుర్యము ఇల్లుబుక్కుతుంది. క్రీస్తును తినడం అంటే ఏమిటి? ప్రకృతి సంబంధికి ఈ మాట అర్థం కాదు. ఇదేమీ నరభక్షణ కాదు. విశ్వాసము ద్వారా యేసుక్రీస్తును మన జీవితానికి అన్వయించుకున్నాము. యేసునందు మనము పాలివారము. ఆయన జీవిత మాధుర్యము మనలోనికి వచ్చేస్తుంది. ఇక్కడ రెండు దినుసులు పేర్కొనబడ్డాయి: పులిపిండి, తేనె. దేవుని వాక్యంలో పులిపిండిని గురించి అనేక సందర్భాలలో విన్నాం. పులిసిన పిండి అనగా చెడుగు, దుష్టత్వము, వేషధారణ. ఒకసారి యేసు ప్రభువు తన శిష్యులను హెచ్చరిస్తూ పరిసయ్యుల వేషధారణ అనే పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడండి అని హెచ్చరించాడు. పరిసయ్యుల బోధ పులిసిన పిండితో సమానము. నైవేద్యంలో పులిసిన పిండి ఏమాత్రము కలవకూడదు. క్రీస్తునందు ఏమాత్రము పులిసిన పిండి లేదు. యేసుక్రీస్తు జీవితంలో పాపము ఏమాత్రము లేదు. తేనె కూడా నిషిద్ధం. తేనె నిలువ ఉంటే పులిపెక్కుతుంది. కొందరు తేనె లాంటి క్రైస్తవులున్నారు. భక్తులలాగే కనబడతారు. ఆదివారము వచ్చేసరికి తేనెలాగా అయిపోతారు. అందరినీ సోదరుడా, సోదరి అని పిలుస్తారు. ప్రేమ ఒలకపోస్తారు. తెచ్చుకోలు నవ్వు ప్రదర్శిస్తారు. దేవునికి స్తోత్రం అంటారు. అయితే అవతలికి పోయి ఆ వ్యక్తిని గురించి అపనిందలు ప్రచారం చేస్తారు. బహిరంగ హంతకుల కంటే ఇలాంటి వారు ఎక్కువ ప్రమాదకారులు. వీరు ప్రచారం చేసేది పుకార్లు. ఇదే తేనె అంటే. సోదరీ సోదరులారా, యేసుక్రీస్తు జీవితంలో కీడు, పాపము, దుష్టత్వము, వేషధారణ, ద్వేషము, పగ ఇలాంటివి మచ్చుకైనా లేవు. ప్రకృతి సంబంధమైన లక్షణాలు, శరీరానుసారమైన గుణాలు యేసుక్రీస్తునందు బొత్తిగా లేవు. క్రీస్తు ఎంతో నమ్మదగినవాడు. ఆయన విశ్వసనీయుడు. ఆయన సత్యవంతుడు. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 11వ వచనము. తెల్లని గుర్రము ఒకటి కనపడింది. దాని మీద కూర్చున్నవాడు నమ్మకమైనవాడు, సత్యవంతుడు అనే నామము గలవాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. క్రీస్తు తన్ను తాను దేవునికి అప్పగించుకున్నాడు. ఆయన కృపా కనికరములను బట్టి మనల్ని మనము ఆయనకు సమర్పించుకోగలము. మనము నమ్మకమైన మనుషులమని ఆయన గుర్తించాలి. క్రైస్తవులు ఈ లోకానికి ఉప్పై ఉన్నారు.
మనలను మనము సజీవ యాగముగా దేవునికి సమర్పించుకోవాలని, మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము చెందాలని, లోక మర్యాదను అనుసరించకూడదని దేవుడు మనలను కోరుతున్నాడు. నైవేద్యము యేసుక్రీస్తును సూచిస్తుంది. యేసుక్రీస్తు యొక్క ప్రత్యేకత సమర్పణ నైవేద్యంలో కానవస్తుంది. అలాగే క్రీస్తునందు విశ్వాసులు కూడా నైవేద్య లక్షణాలు కలవారే. యేసుక్రీస్తు యొక్క సంపూర్ణ మానవతను గుర్తించి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తాము. విశేషించి క్రీస్తునందు విశ్వాసులు పరిశుద్ధులమవుతాము.